Praise the lord. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, కొన్ని సత్యాలు మీకు ఇవ్వాలని లైవ్లో ఎవరెవరు నిలిచి ఉంటున్నారో వాళ్ళందరూ కూడా పేరు పేరును కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు, ఆరోగ్యం కొరకు అన్ని దినములు కూడా రేయి పగలు కూడా ప్రార్థిస్తూనే ఉంటున్నాం. ప్రతి సంఘంలో ఉన్న సేవకులు, అనేక పాస్టర్ల కోసం, సంఘాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవుడి మహిమ ఘనపరుచుకోవాలి. దేవుడిచ్చింది నిలిచి ఉండుట మనకెంతో మేలు, ధన్యత. అందరి కొరకు క్షేమంగా, దేశ విదేశాల కొరకు క్షేమంగా, తెలుగు రెండు రాష్ట్రాల కోసం క్షేమంగా, అక్కడున్న వాతావరణం విషయాలను మరి ఎవరెవరు మరి నష్టపోయారు, ఎవరు ఇబ్బంది పడ్డారు, కోల్పోయారు, రైతుల కొరకు, అందరి కొరకు ప్రార్థిస్తున్నాం. క్షేమంగా ఉండాలని, దేవుడి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని, దేవుడి ప్రేమ మీకు ఎప్పుడు తోడై ఉండేలాగా ప్రార్థిస్తున్నాం మా దైవ జంతారక. ప్రేమ సహోదరి సహోదరులారా, మరి చిన్న ప్రార్థన చేసుకుని పాట పాడి వాక్యములకు ధ్యానించాలని కొన్ని సందేశాలు మీకు ఇచ్చి దేవుడిచ్చిన అవకాశం బట్టి దేవుడి కృప వందనాలు మీకు అందరికీ నిలిచి ఉండట మీకు అందరికీ ధన్యత వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ దయచేయండి. ఎవరెవరు ప్రభా నిలిచి ఉంటున్నారు, నీ సాక్షిగా ఉండి నీ సహాయం దయచేసి ప్రతి కుటుంబంలో ప్రభా నష్టం, ప్రభా ఇబ్బందులతో నాయన సమాధానం లేక ఐక్యత లేక ఉండి నివసించే భాగ్యము పొందులేక అయ్యా బాధపడుతున్నారు. అలా అందరు కనికరించి దీవించండి అయ్యా. అలాగే ప్రభా వాతావరణ విషయాలు వర్షాల వల్ల కొన్ని గ్రామాలు కొట్టుకుపోయిన తండ్రి అయినా వాళ్ళకి సహాయం దయచేయండి, ఆహారం దయచేయండి. అక్కడున్న పై అధికారులతోనూ అక్కడున్న సహకారంగా నడిపించి నాయన వాళ్ళకి మంచి ఆహారం ఇచ్చినట్లు దరి చూపించండి అయ్యా, నీ సహాయం దయచేయండి. అనేక ప్రభా నష్టపరిహారు ఎవరు ఉన్నారు ప్రభా, ప్రభుత్వం ద్వారా సహాయం ఇచ్చినట్లుగా నీ కృప మేలు చేయండి ప్రభా. నాయనా వాళ్ళందరికీ ప్రభా నైనా తెలుగు రెండు రాష్ట్రాల ప్రభా నైనా వర్షాల వల్ల ఎంతో ఇబ్బంది పడి ప్రభా గ్రాములు నాయన అనేక ప్రభా గ్రాములు కొట్టుకుని తండ్రి నాయన ఎవరో కోల్పోయారు, ఏ కుటుంబాలు నష్టపరిహారం వచ్చారు, ఆర్థిక సహాయం ఇచ్చినట్లుగా నీ సహాయము ఇచ్చినట్లుగా నీ కృపలో బలపరిచి ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి ప్రభా వాళ్ళ కుటుంబంతా ప్రభా నీ కనికరి సమాధానక దరి చూపించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల ప్రభా, తల్లిదండ్రులు, వృద్ధాత్ముల ప్రభా ఏ కుటుంబంలో నష్టపోయారు, కన్నీరుతో బాధతో దుఃఖముతో ఉండి నాయన చెప్పుకోలేని బాధ, చెప్పుకోలేని హింస నడుస్తూ నాయన నీ మీద ఆధారపడి ఉన్నారు. అయా రక్షించండి, అనేక బిడ్డలు రక్షించండి, అనేక బిడ్డలకు సాక్ష్యం వాడుకోండి ప్రభా. దేశ విదేశాల ప్రభా ప్రయాణం అంతట్లో తోడుగా ఉండి నీ కాపుదల భద్రత ఉంచిన ప్రభా. లైలు చూస్తున్నంత ప్రవరణ నాయన నీలో నిలిచినట్లుగా ప్రార్థన పూర్వంగా నడిచినట్లుగా నీకు సాక్ష్యం నిలబెట్టుకుని ప్రభా. అనేక బిడ్డ ప్రభా స్టూడెంట్స్ కోసం ప్రార్థిస్తున్నాం. వాళ్ళ ప్రయాణం అంతట్లను ఎలాంటి ఆటంకాలు లేకనే మంచిగా ప్రభా చదువుల జ్ఞానమును మంచి భవిష్యత్తు ఆలోచన దయచేసి అయ్యా మంచి ప్రభా జాబ్ ఇచ్చినట్లుగా దర్శించండి అయ్యా. అయ్యా ప్రతి ఒక్కరు ప్రభా జాబులు లేక ఇబ్బంది పడుతున్నారు ప్రభా, వాళ్ళందరూ దర్శించండి ఆత్మసారంగా అయా వాక్యముతో ప్రభా మాతోని అందరితో మాట్లాడి లైలో ప్రభా ఎవరో ప్రభా ఏకీభవిస్తున్నారు వాళ్ళ కుటుంబంతా ఆశ్రయించి వాళ్ళ కుటుంబాన్ని ప్రభా ఓదార్చి వాళ్ళ కుటుంబాన్ని ప్రభా నెమ్మదిని సమాధానం ఇచ్చినట్లుగా అయా సాక్ష్య వాడుకోండి ప్రభా. ఏ కుటుంబంలో ప్రభా నష్టపరిహారం వచ్చిందో, ఏ కుటుంబంలో ప్రభా నాయన అయ్యా ఆర్థిక సహాయం వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు ప్రభా, వాళ్ళకి సహాయం అందించేట్లుగా నీ కృపలో బలపరుచుకోండి. ప్రతి తల్లిదండ్రులు ప్రతి భార్య భర్తలను దీవించి ఆశ్రయించి బిడ్డలకు క్షేమంగా ఉన్నట్లుగా నీకే మహిమ ఘనత ప్రభావముల కార్యములు దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులు అందరు కొందనాలు. లైన్లో చూస్తున్న అందరు కూడా పేరు పేరుకు వందనాలండి. మరి మీకు పాట పాడాలని ఆశతో ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. పాట యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. మోసే ప్రార్థించగా మన్నాను కురిపించితిని, యెహోషువ ప్రార్థించగా సూర్య సందలు వాపితినివి. మోసే ప్రార్థించగా మన్నాను కురిపించితిని, యెహోషువ ప్రార్థించగా సూర్య సందులు ఆపితిని. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. నీ ప్రజలు పక్షముగా యుద్ధములు చేసిన దేవా, నీ ప్రజలు పక్షముగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవయ్యక భయమేమో లేకుంటెరరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. సింహాలు బోరునైను సంతోషముగా వెళ్ళిరి, ప్రార్థించిన వెంటనే రక్షించే నీ హస్తము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, సరసాలో వేసిన, సంకెళ్ళు బిగించిన, సంగమును ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయిగా, సంగమును ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయిగా. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. పౌలు సీలను బంధించి చెరసాలలో వేయుగా, పాటలలో ప్రార్థించగా చెరసాల బద్దలనాయే. పౌలు సీలను బంధించి చెరసాలలో వేయుగా, పాటలలో ప్రార్థించగా చెరసాలో బద్దల ఆయే. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. ఏలియా ప్రార్థించగా అగ్నిను కురిపించితివి, ఎలీషా ప్రార్థించగా యెరికో నీళ్ళు మారిచితివి. ఏలియా ప్రార్థించగా అగ్నిలో కురిపించితివి, ఎలీషా ప్రార్థించగా యెరికో నీళ్ళు మార్చితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా.
ఎంతో బలమైంది. నిలిచి ఉండండి, దేవుడు ఎంతో బలమైనది. మోషే ప్రార్థించగా మన్నాగా కురిపించలేదా? యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుడు నిలిపవేయలేదా? ప్రియమైన సహోదరులారా, నిలిచి ఉండండి. అంశం నిలిచి ఉండండి. ఇప్పుడు మనం నిలిచి ఉండాలి. నిలిచి ఉండుట మేలు, నిలిచి ఉండుట ధన్యత, నిలిచి ఉండుట పరలోక సాక్షిగా దేవుడు ఆశ ఆకాశ ఆశిష్యులు. నువ్వు దేవుడి చూడు, ఆకాశము చూడు, రెండు చేతులెట్టి. ఆనాడు యేసుక్రీస్తు నిలిచి ఉండి ఆకాశమును పైకి తీశాడు. అక్కడ జన సమూహములు వచ్చేసారు. వచ్చేసి ఏమి చెయ్యాలి? సమస్య పెద్దది, అందరూ నిలిచిపోయారు. ఏమి చెయ్యాలి, ఏం చెయ్యాలి అని ఒక మనిషి ఉదాహరణ ఆలోచన వస్తుంది. ప్రియమైన బిడ్డలారా, మనకు కూడా నిలిచి ఉండట ఎంతో ఉండాలి. ఎందుకనక దేవుడు నిన్ను నన్ను ప్రేమించే నిలిచి ఉండండి అనే రీతిగా క్రీస్తునందు నిలిచి ఉండాలి. క్రీస్తు యేసు ప్రభులో నిలిచి ఉండట నీకు ధన్యత. ఇక్కడ యోహాను పదిహేను నాలుగు వచనంలో వెళ్దాం చూడండి. నా యందు నిలిచి ఉండండి, మీ యందును నేను నిలిచి ఉందును. ప్రభు ఏం చెప్పాడు? మీరు నా యందు నిలిచి ఉండండి, నేను మీ నీ యందు నిలిచి ఉంటా అన్నాడు. నిలిచి ఉండి తీగ ద్రాక్ష వలె నిలిచి ఉంటిదే గాని తన తన అంతట తానే ఎలాగునో ఫలించెను. ఎలాగండి? ద్రాక్ష వలె తీగ ఎలాగ నిలిచి ఉండటనే గాని తన తను ఎలాగ ఫలిస్తుందో తెలియదు. కానీ అలాగే నా యందు నిలిచి ఉండటే గాని మీరును ఫలించును ద్రాక్ష వలె. అంటే నా యందు నిలిచి ఉంటే మీరు నిలిచి ఉండే ద్రాక్ష వలె నేను తీగలకు మీకు ఎవరు నా నా యందు నిలిచి ఉందరును, నేను కూడా ఎవరి యందు నిలిచి ఉందనో వారికి బహువుగా ఫలించును. దేవుడికి స్తోత్రం. దేవుని యందు నిలిచి ఉండుట ద్రాక్ష వలె తీగ ఎలాగా నిలిచి ఉంటున్నాయో ఆయన యందు విశ్వాసించే మార్గములో నిలిచి ఉండట ధన్యత. ఈ రోజుల్లోనూ ఇక నిలిచి ఉండండి అంటే నిలబడపడిపోతున్నారు. దేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెడదాం, ఆయన సమస్యన్ని చెప్పుకుందాం, నిలిచి ఉండండి. ఈ రోజుల్లో నిలకడగా ఉంట్లా. దేవుడి సన్నిధిలో నిలిచి ఉండగా నిలకడగా లేకని సైతాను గారు అటాక్ చేసి నిన్ను నిలిపి లేకని నిన్ను ఎక్కగండి వేరే అందరికి నిలిచి ఉండట చేస్తున్నారు. ఈ రోజుల్లోనూ మనం నిలిచి ఉండటమే గొప్ప లక్షణం. యేసుక్రీస్తు ఆనాడు నిలిచి ఉండి వాళ్ళందరూ కూడా జన సమూహములు వచ్చారు కొండ మీదకి వచ్చి పెద్ద సమస్య వచ్చేసింది. ఆ సమస్యకి ఏం చేయాలి? ఆహారం కావాలి. ఆహారం లేదు, ఏం చేయాలి? మీ దగ్గర ఏముందా ప్రభు అడిగాడు. అప్పుడు చిన్న పిల్లలు వచ్చి, తాతయ్య మా దగ్గర రెండు చేపలు ఐదు రొట్టెలు ఉన్నాయి, తీసుకురండి. దేవుడు నిలిచి ఉండి ఆ గంపలను రొట్టెలను ఆ చేపలను ఆకాశ వైపు తట్టాడు ప్రభు. ఆ జన సమూహములు అలాగే చూస్తున్నారు. కానీ నా ప్రభువు రక్షకుడు ఏం చేశాడు? తండ్రికి మొరపెట్టాడు. మొరపెట్టి, తండ్రి నేను నీ యందు నిలిచి ఉన్నాను, మీరు నా యందు నిలిచి ఉన్నారు కనుక అనేక జనములకి ఈ ఆహారము ఐదు వేల మంది పైనే ఉండొచ్చు బహుశా. అక్కడంతా జన సమూహముల ఆహారం లేక దరి చూపించండి, దయచేయండి అయ్యా ఆయన యేసుక్రీస్తు మొరపెట్టక నిలిచి ఉండి దేవుడికి. అప్పుడు అక్కడ ఉన్న యోహాను, అంద్రియా, పేతురు అందరూ ఉన్నారు. వచ్చి ప్రభు చిత్తం ప్రభువా ఈ పంచి పెట్టండి. పంచి పెట్టారు. ఆహా, ఏమి రుచి! ఇక్కడ ఏముందండి? ద్రాక్ష వలె నేను తీగలు మీకు ఎవరు నా యందు నిలిచి ఉందనో నేను ఆ వారిని ఎందుకు బహువుగా ఫలించను. బహువుగా ఆహారం లేక అక్కడ నిలిచి ఉండిపోయారు. ప్రభువు చెప్పింది మార్గం నిలిచి ఉన్నారు. వాళ్ళందరికీ ఆహారం ఇచ్చాడు. అందు మిలికం కాక ఇంకా పన్నెండు గంపలు మిగిలిపోయి ఉన్నాయి. మిగిలిపోయి ప్రభు ఇవి ఎలా ఉండి పని మరి అవి కూడా పనిచేస్తాయి రాత్రి సమయంలోను.
మరి ఉంటాయి. ప్రభు పక్షముగా మన నిలిచి ఉండుట ధన్యత, మేలు. ఎందుకనక ఇందులో ఏంటంటే బహువుగా ఫలించును, వారు వేరుగా ఉండి మీ మీరేమి ఏమి చేయలేరు. ఎవరైనా నా యందు నిలిచి ఉండి ఎలా తీగ వలె బయట పారవేయక ఎండిపోవును. మనుషులు అట్టి వారి పోగు చేసి అగ్గిలు పారచివెత్తును, అవి కాలిపోవును. నా యందును మీరు నా యందు నా మాట నిలిచి ఉండినలా మీకేమి ఇష్టమో అడగండి. ఆహారం కావాలి, ఆహారం కావాలి. అక్కడ అన్నపానము కానీ దాసరసం కానీ ఏదైనా అద్భుత కార్యం చేయాలంటే ఒక ప్రభు వల్ల సాధ్యమైంది. ప్రేమ ప్రేమిట్లరా, నా మాట నిలిచి ఉండేలా మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహించను. మీరు బహువుగా ఫలించుట వల్ల నా తండ్రికి మహిమపరచును. ఇందు మీరు నా శిశువులు తండ్రికి నన్ను ఎలాగో ప్రేమించను, మీరందరూ నా శిశువులు, నా తండ్రిని ఎలా ప్రేమించను, నేను కూడా మిమ్మల్ని అలాగే ప్రేమిస్తున్నాను. ప్రేమ యందు నిలిచి ఉండుట నేను నా తండ్రి గైకొనకై ఉందు. ప్రేమ యందు నిలిచి ఉండుట ప్రకారముగా మీరు నా యందు గైకొనకే మీ ప్రేమ యందు నిలిచి ఉండటే మీరు నాకు సంతోషమును ఇచ్చుదురని ఉంది. ప్రేమిట్లరా, నిలిచి ఉండట ధన్యత. ఎందుకనక దేవుడి కృప మనకు ఉండాలి. దేవుడి నిలిచి ఉండట మేలే. ఎందుకనక దేవుడు చేసింది మేలు బట్టి, దేవుడు చేసింది మన ప్రేమ బట్టి నిలిచి ఉండటే గొప్ప లక్షణం. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. అనేక బిడ్డల రక్షణ దయచిన ప్రభా, విశ్వాసం మూలంగా గణపరచును దీవించండి. ఆశ్చర్యకమైన దేవానికి వందనాలు. మేలు చేయని ప్రభా, రక్షగా నీ సాక్ష్యం నిలబెట్టుకోమని, విశ్వాస దర్శించమని, అయా నేనా మేలు ప్రభా సాక్ష్యం నిలబెట్టుకొని సహాయం దయచిన ప్రభా, బహు విస్తారమైన దీవులను బహు విస్తారమైన ప్రభా జ్ఞాపకార్థం చేసుకొని నీ కనికరి సమాధానానికి ఇచ్చినట్లుగా దర్శించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అనేక బిడ్డలకు రక్షణ తెచ్చిన ప్రభా, లైలు చూస్తున్న ప్రభా, ఎవరి ప్రభా నిలిచి ఉంటున్న ప్రభా, వాళ్ళందరికీ రెండంతల సహాయం ఇచ్చేలాగా నీ దర్శించమని ప్రేమతో నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయనా దయగల తండ్రి ప్రభా, నీ మీద నిలిచి ఉండట ప్రభా ఎంతో ధన్యత ప్రభా. ద్రాక్ష వలి ప్రభా, తీగలు ప్రభా ఎలా నిలిచి ఉంటున్నాయి తండ్రి, అలాగా నిలిచి ఉన్నట్లాగా ప్రార్థన పూర్వంగా వాళ్ళ కుటుంబాల విషయాలు, ఆరోగ్యం విషయాలు, అయా నైనా ఏ సమస్య అయినా ప్రభా నాయనా నాయనా ధన్యత ప్రభా నీ కృపలో బలపరిచి అలాగా అన్నింటిలో ఆహారం ఇచ్చినట్లుగా దరి చూపించండి. ప్రతి తల్లిదండ్రుల ప్రభా, అయా రోగులతో బాధపడుతూ ప్రభా, గుండె వ్యాధులతో, బీపీ షుగర్లతో బాధపడుతున్నారు ప్రభా. వాళ్ళందరూ దర్శించి నీ ఆత్మసారంగా నడిపించి మేలు చేయమని ప్రార్థిస్తాను తండ్రి. లైలో ఎవరో వస్తున్న ప్రభా ఏకవించి ప్రభా నీళ్ళు సాక్ష్యం నిలబడినట్లుగా అయా ఏకరీతిగా ఏక మనసుతో నడిపించి నాయన నీ స్వరం వినపడినట్లుగా దర్శించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. అనేక బిడ్డల రక్షణ దయచండి, అనేక బిడ్డల సాక్ష్యం వాడుకమని, అనేక బిడ్డల ప్రభ రక్షణ సాక్ష్యం నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి, నీ వందనాలు తండ్రి ప్రభా. లైలో ప్రభ ప్రతి ఒక్కరు ప్రభ ప్రేమించి ఒక ఏకరీతిగా ఏక మనసుతో ప్రభ నిలిచినట్లుగా ప్రభ నైనా ఆయా బిడ్డల ప్రభ ఎక్కడ ప్రభ పని చేస్తున్నారు అలా నిలిచి ఉన్న ప్రభా నైనా మంచి జ్ఞానమును ప్రభ, మంచి భవిష్యత్తు ఉన్న ప్రభ, చదువులు మంచి భవిష్యత్తు దర్శించిన ప్రభ, అయా నైనా ప్రయాణం అంతా ఇట్లా తోడుకున్న ప్రభ, ఎక్కడ ప్రభ నైనా అయా నష్టపహార ప్రభ నైనా అయా వాతావరణం సరిగ్గా లేక ప్రభా వర్షాలు పడి ప్రభా నష్టపరిచారు ప్రభా, వాళ్ళందరూ ప్రభా నిలిచి ఉన్నారు ప్రభా. ఆహారం లేక ఎంతమంది బాధపడుతున్నారు తండ్రి. ఆహారం దర్శించిన ప్రభా, ఆహారమును ప్రభా అందుబట్టించినట్లుగా అయా నేను ఏక మనుషులుగా దర్శించండి ప్రభా. అనేక రక్షణ తెచ్చిన తెలుగు రెండు రాష్ట్రాల ప్రభా దేశ విదేశాల కోసం ప్రార్థిస్తున్నాం. క్షేమంగా ఉన్నట్లుగా నీ సహాయం ఆశలు నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల తండ్రి, నీకు వందనాలు తండ్రి ప్రభా. ప్రేమించి ప్రభా నీ సాక్ష్యం నిలబెట్టుకొని సహాయం దయచేయమని ఆశీర్వదించిన తండ్రి. దయగల తండ్రి, నీకు వందనాలు తండ్రి ప్రభా. ప్రేమతో ప్రభా విశ్వాసం మూలంగా నడిపించే సాక్షిగా నిలబెట్టుకోమడుతున్న తండ్రి నా. అలాగే ప్రభరణ జాబ్ ఉన్న వాళ్ళు జాబు నెల ప్రభా, ప్రైవేట్ జాబులు ప్రభా వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆ రాగభాగంతా ప్రేమించండి, కాపుదల భద్రత ఉంచి ప్రభా సాక్ష్య వాడికని ప్రభా. అయ్యా ఏ భర్త ప్రభా మార్పు లేకని ప్రభా బాధపడతారు, ఆ బిడ్డ మార్పు వచ్చినట్టుగా దర్శించండి ప్రభా. ఏ భార్య ప్రభా ధ్యానముతో ఇంటి కట్టుబట్టుకుంటుందో ఆ భార్య దర్శించి నీ ఆత్మసారం నడిపించేట్లుగా దర్శించబడతాను తండ్రి. నీ సా నీ సాక్ష్యం నిలబెట్టుకుని ప్రభా అయా నేను క్రీస్తులో నిలిచినట్లుగా, క్రీస్తులో సహవాగంతో ప్రభా క్రీస్తు సగములో నడిచినట్లుగా నీ స్వరం వినపడినట్లుగా దర్శించబడతాను తండ్రి. ప్రతి అవసరాల ప్రభా లైలో ప్రభా ఎవరో ప్రభా ప్రార్థనలు ఏకవిస్తారు వాళ్ళందరికీ ప్రభా నిన్నంతలో ఆశ్రయించిన ప్రభా. ప్రతి సమస్య ప్రభా అనారోగ్యంలో బాధపడుతున్న ప్రభా, అప్పులు అప్పులు ఉన్న అప్పులు లేక ప్రభా బాధపడుతున్న ప్రభా వాళ్ళందరూ దర్శించబడుతాను తండ్రి. నాయన ఇల్లు కట్టుకోవాలి ప్రభా, నిస్సహాయ స్థితిలో ప్రభా ఇల్లు కట్టుకోవాలి ప్రభా ఆశిస్తూ ప్రభా ప్రతి ఒక్కరు దర్శించని నీ ఆత్మ సరంగించండి దర్శించిన ప్రభా. ప్రతి నాయకులు దీవించిన ప్రభా. ఆయా ప్రతి సేవకులు ఆయా సంఘాల కోసం ప్రార్థిస్తాం. అనేక పాస్టర్ల పెద్దవాళ్ళు ఆయన దీవించి ఆశ్రయించాడు తండ్రి నాయన. ఆయా నేను నమ్మే వారు నమ్మలేని వాళ్ళందరూ అనేక బిడ్డలకు రక్షణ దయచండి, అనేక బిడ్డలకు రక్షణ సాక్షిగా నడిపించమని మేలు చేయమడుతాను తండ్రి. కృపగల వాటి స్తోత్రాలు తండ్రి. రక్షక దైవ కుమార నీ శ్వాస మూలంగా అనేక బిడ్డల రక్షణ దయచండి ప్రభా. ఈ లోకములో మాకు ఆశించలేదు ప్రభా. చేసే ప్రార్థన చేసే విజ్ఞాపనతో ప్రభా రక్షగానైనా సహాయం దయచండి తండ్రి నాయన. అయా ప్రభా ప్రతి ఒక్కరు ప్రభా నీ సన్నిధుల సాక్షిగా నీ సన్నిధుల ప్రభ విశ్వాసం మూలముగా దర్శించమని ప్రభా నిలిచి ఉన్నట్లుగా ప్రభా సాక్షిపరం సాక్షిలాగా చెప్పినట్లుగా దర్శించిన ప్రభా. అనేక బిడ్డల రక్షణ దయచిన ప్రభా. వ్యవసాయ రైతుల కోసం ప్రార్థిస్తాం ప్రభా. వ్యవసాయ రైతుల ప్రభా ఎవరి ప్రభా నష్టపడి ప్రభా ఈ వర్షాల వల్ల ప్రభా ఇబ్బంది పడి ప్రభా నైనా అయా నష్టపహారు అయ్యా నైనా వాళ్ళకి సహాయం వచ్చినట్లుగా ప్రభుత్వం ద్వారా సహాయం ఇచ్చినట్లుగా కృపలో బలపరిచే దీవించమని ప్రార్థిస్తున్నా తండ్రి. అనేక బిడ్డలకు ప్రభా నైనా అయా ఎక్కడ ప్రభా నైనా అయా నైనా ప్రభా ఎన్ని కుటుంబాలు పాడైపోయి తెలిస్తే ప్రభా నైనా అయా నైనా ఆ కుటుంబాలు ఆదరించి ప్రేమించిన ప్రభా అనేక ప్రభా నా రక్షణ దయించిన ప్రభా అయా క్షేమంగా ఉన్నట్లుగా అయా వాతావరణం తగ్గించినట్లుగా నీ సహాయం ఆశలు నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. రక్ష దైవక మాట ప్రభా నీ ప్రేమ పూర్వకంగా నడిపించి సాక్ష్యం నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి, నువ్వు వందనాలు తండ్రి. నాయన గొప్ప కార్యం చేస్తామని విశ్వాసం మూలంగా దర్శించమని తండ్రి. నాయన అయా ప్రభా నీలో ప్రభా ఎవరో ప్రభా ఆత్మసారంగా నీలో ప్రభా నిలిచి ఉండి ప్రభా నాకు దేవుడు మేలే చేశారు, దేవుడు నాకు అన్ని ప్రభ నిలిచి ఉండట నాకు ధన్యత అని ప్రభా నీ సాక్ష్యపరంగా ఎవరన్నా ప్రభా వాళ్ళందరికీ ప్రభా అంతలో ఆశ్రయించిన దయచింది ప్రభా. మోషే ప్రభ తోడినట్లుగా అయా తోడైనట్లు ప్రభా ఏ విషయ ప్రార్థించున్నట్లుగా ప్రభా అయా నాయన ఎంతో ప్రభ మేలు చేశారు తండ్రి. నాయన యోబు గారు శ్రమలు వచ్చిన ప్రభా ఎన్ని నిలిచిన ప్రభా నీతో నీతిని విశ్వాసం పోగొట్టుల ప్రభా అలా ఉన్నట్లుగా దర్శించండి. అనేక బిడ్డల రక్షణ దయచండి, అనేక బిడ్డల సాక్ష్యం వాడుకోబడుతుంది తండ్రి నాయన. అయా చిన్న బిడ్డల ప్రభాన గర్భ స్త్రీల ప్రభా తల్లి బిడ్డల క్షేమంగా దర్శించిన ప్రభా బిడ్డలాక ఎవరో ప్రభా నిలిచి ఉన్నారు బిడ్డలాక ప్రభా తల్లి ప్రభా క్షేమంగా ఉన్నట్లుగా అయా గర్భవతి దర్శించండి ప్రభా. అయా ఆ బిడ్డగా దర్శించే గొప్ప కార్యము దయచండి ప్రభా. అయా ప్రభా ఎవరో ప్రభా హాస్పిటల్ రోగులతో ఉన్నారు ప్రభా, గుండెలతో బీపీలు షుగర్లతో బాధపడుతున్నారు ప్రభా. అయా గుండెల నొప్పులతో ప్రభా కిడ్నీ నొప్పులతో లివర్ నొప్పులతో బాధపడుతున్నారు. వాళ్ళందరూ దర్శించమని ఆత్మసారం నడిపించమని మేలులు చేయబడుతున్నాను తండ్రి. నాయన నీ సాక్ష్యం వాడుకండి, సహాయం దయచని ప్రభా. మేలు చేస్తామని విశ్వాసం ప్రార్థనగా నడిపించే స్వరం వినిపినట్లుగా దర్శించని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి నాయన నీకు వందనాలు తండ్రి. నాయన అయా అయా ఒక గొప్ప కార్యం చేయండి ప్రభా. ఈ లోకములో మాకు ఆశించింది ఏది లేదు ప్రభా. నీ ప్రేమని దయాకరణతో నీ ప్రేమ ప్రభా దయాకరణ ఆశీస్సులు నడిపించే భాగ్యాన్ని కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి నీకు వందనాలు తండ్రి. రక్షణ ప్రభా ప్రతి ఒక్కరు మార్పు సమాధానంగా దర్శించమని తండ్రి ప్రభా. నాయన అయా ప్రభా విదేశ విదేశాల ప్రభా ఎవరు ప్రయాణం కోసం వెళ్తున్నారు ప్రభా, ఆ ప్రయాణం అంతా ఇట్లా ప్రభా కావాల్సిన ఏర్పాట్లు దర్శించమని తండ్రి. ప్రతి సంఘాలకు ప్రభా ఎక్కడెక్కడ సభలు జరుగుతున్నాయో ఎక్కడెక్కడ ప్రభా సభల వాడుకుని ప్రభా అనేక సంఘాలు వాడబడినట్లు సేవకులు వాడబడినట్లుగా దర్శించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన అనేకల నీతిని రాజ్యమును మొదట నెత్తినట్లుగా అనేక స్వరమైనట్లుగా నైనా నీ శ్వాసం మారు మార్పునట్లుగా అనేక రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి గొప్ప కార్యం చేస్తామని అయా మేము మేలు చేస్తామని తండ్రి. ఈ లోకములో మాకు ఆశించింది లేదు ప్రవరణ, గొప్ప కార్యము దయచేయని ప్రవరణ. అలాగే ప్రవరణ ప్రవరణ అయా గుడ్డివారు మోగవారు చెవిటివారు అనేక బిడ్డలన్నా ప్రవరణ వాళ్ళందరూ దర్శించిన ప్రభా. అయా నిరుపేదల ప్రవరణ అయా ఎక్కడ పని చేస్తున్నారు ఎక్కడ అయా ఉంటున్నారు ప్రభా. రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ ప్రభా ఎక్కడ రోడ్ల మీద ఉండి ప్రభా వాళ్ళందరికీ ఆహారం దర్శనం తెచ్చిన ప్రభా. ప్రతి ఒక్కరు మానవత్వంతో విశ్వాసంగా దర్శించిన ప్రభా. అయా ఎవరు ప్రభా ఆహారం ఇస్తున్నారు వాళ్ళందరూ రుణంతలు ఆశ్రయించండి ప్రభా. ప్రతి కుటుంబంలో ఎవరైతే ప్రభా నాయన ప్రతి కుటుంబంలో బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అనేక రక్షణ దయచేయని ప్రభా తండ్రి. ఈ లోకములో మాకు ఆశించింది ప్రభా, నీ దయా కిరీటంతో నీ ప్రేమ కిరీటంతో దర్శించమని ప్రభా నాయన. అలాగే ప్రభా నాయన చెప్పుకైన బాధ ప్రభా, అయా ఎవరో ప్రభా ఉన్నారు ప్రభా, కొడుకులు సంబంధం లేక ప్రభా బాధపడుతున్నారు ప్రభా, ప్రతి తల్లిని ప్రభా వేదనతో ప్రభా నాయన అయా మంచి కుమార్తెలు కుమారులుగా ప్రభా మంచి వివాహ సంబంధం వచ్చినట్లుగా మంచి సంబంధం వచ్చినట్లుగా ప్రార్థిస్తున్నా తండ్రి. అలాగా దర్శించమని ప్రభా గొప్ప కార్యం దయచిన ప్రభా. జాబు ఉన్న వాళ్ళు జాబు లేని ప్రభా జాబు రావాలి ఆశిస్తున్న ప్రభా, యవనస్తుల ప్రభా అనేక బిడ్డలకు యవనస్తుల ప్రభా దర్శించిన ప్రభా జాబు ఇచ్చినట్లుగా దర్శించమని గొప్ప కార్యం దయచమని ఆశ్రయించిన తండ్రి మేలు చేయబడతాను తండ్రి. నీ చిత్తం నెరవేర్చినట్లుగా కనికరి సమాధాన ఆశలు నింపమని మేలు చేయబడతాను తండ్రి. నాయన రక్షక దేవకుమార నాయన ఈ లోకములో మాకు ఆశించింది ఏది లేదు ప్రభా. నాయన ఎవరి ప్రభా లైలో వస్తున్న ప్రభా వాళ్ళందరి ప్రభా నిండే మనసు ప్రభా ప్రతి మేలు చేయబడుతున్న తండ్రి అని ప్రభా ప్రతి బాధ ప్రతి కన్నీరు విడుదల దయచేయబడుతున్న తండ్రి. రక్షక దైవకుమార ఈ లోకములో మాకు ఆశించింది ఏది లేదు ప్రభా. నాయన నీ చిత్తం నెరవేర్చినట్లుగా అయా సమాధానకర్తలుగా దర్శించమని ఆశీర్వదించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఏసురత్నమేజం తిరువాత్మేజం ఏసురత్న సంపూర్ణ విజయమతోను గాక, అపాయము నాశును కలును గాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, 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 ఆమేన్. ప్రైజులు అంటే అందరికి వందనాలు. మన లైవ్లో చూస్తున్న అందరూ కూడా పేరు పేరున వందనాలు అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సర్ప్రైజ్ అయిపోతే సర్ప్రైజ్ చేయండి. మీకోసం మీ కుటుంబాల కోసం నేను ప్రార్థిస్తూనే ఉంటాను. మీరు అందరూ క్షేమంగా ఉండాలని, మీరు ఎప్పుడు మీ కుటుంబాలు దీవించబడాలని నా ప్రభు పక్షముగా నేను ప్రార్థిస్తున్నాను. మనస్ఫూర్తిగా మనసారా కూడా రెండు చేతులు జోడించి మీరు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తాను. దేవుడు ఆశీస్సులు ఎప్పుడు మీ కుటుంబాలు దీవించబడాలని మరి ప్రార్థిస్తాను. యేసయ్య మీకు ఇప్పుడు మీకు పక్షముగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. దేవుడు దీవించును గాక, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. God bless you.